హాయ్ అండి. ప్రధానమంత్రికైనా ఖాళీ ఉంటుందేమో కానీ ఇంట్లో ఆడవాళ్ళకైతే ఖాళీ ఉండదన్నమాట. అలా ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి. ఇంట్లోనే పిల్లలతోని ఇంట్లో పనులతోనే సరిపోతుంది. అంటే బాగా రిచ్ ఉన్న వాళ్ళకైతే పని మనుషులు ఉంటారు, చేసి పెట్టేస్తారు. కానీ మాలాంటి వాళ్ళకైతే మాత్రం బిలో మిడిల్ క్లాస్ అనమాట మేము. మాలాంటి వాళ్ళకైతే మేమే చేసుకోవాలి అన్ని పనులను. అందుకే అలాగ అన్నాను. నేను ఈరోజు వీడియోలో మా ఆఫ్టర్నూన్ నుంచి ఏమేమి పనులు చేసుకున్నాను నైట్ పడుకునే వరకు అని చూపిస్తాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఆ ఇంట్లో ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, అందుకని చెప్పి మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా దానిలోకి అయితే కనుక ఇడ్లీ రవ్వ కాకుండా నేను జొన్నలు నానబెట్టానండి. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ కూడా వచ్చింది, కొద్దిగా జెస్టేషనల్ డయాబెటీస్ అనమాట. అది నేను బార్డర్లో ఉన్నాను, అందుకని చెప్పేసి తగ్గించుకుంటే మంచిదని చెప్పారు డాక్టర్ గారు. అందుకని చెప్పేసి నేను ఇడ్లీ రవ్వ అలాంటివి కాకుండా ఇలాగ జొన్నలు రాగులు అలాంటివి వాడతానమాట ఇడ్లీలోకి దోశల్లోకి. నానబెట్టేసుకున్నాను ఆఫ్టర్నూను. ఇంకా జొన్నలు అయితే ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నానాలండి, అందుకని చెప్పి నానబెట్టేసుకున్నాక ఇది నైట్ అనమాట. సిక్స్ సెవెన్ అవర్స్ నానాక నేను ఇలాగ పిండి అయితే పట్టేసుకుంటున్నాను. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను కదా, కాదర్వల్లి గారిని ఫాలో అవుతానని. మిల్లెట్స్ వాడేటప్పుడు కంపల్సరీగా సిక్స్ సెవెన్ అవర్స్ అయితే నానబెట్టాలండి, లేదంటే కనుక బాగా వేడి చేసేస్తుంది, తర్వాత ఇంకా ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని బాగా నానబెట్టుకున్న తర్వాతే పిండి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను పిండి అయితే పట్టేసుకున్నాక ఎప్పటికప్పుడు ఇలాగ మిక్స్ అయితే క్లీన్ చేసేసుకుంటాను, లేదంటే కనుక మళ్ళీ అది నల్లగా అయిపోయి తర్వాత మళ్ళీ ఇంకొక పెద్ద పనిలా తయారవుతుంది. ఆ తర్వాత అయితే కనుక పొద్దునకి టిఫిన్లోకి ఇలాగ కొత్తిమీర చట్నీ చేసుకుందామని అనుకున్నాను. అందుకని చెప్పేసి కొత్తిమీర పప్పు పట్టుకునేటప్పుడే మిక్సీ పట్టుకున్నప్పుడే ఇలాగ వాటర్లో వేసి పెట్టేశానండి. ఏ కూరగాయలైనా కానీ ఆకుకూరలైనా కానీ ముందు వాటర్లో కాసేపు నానబెట్టుకోవాలండి. వాటర్లో నానబెడితే ఇలాగ అవుతుంది అనమాట. తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలాగ ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే బాగా వేయించి పెట్టేసుకుంటే కనుక పొద్దునకి నాకు టైం సేవ్ అవుతుంది. అలాగే చల్లారిపోయి ఉంటుంది కదా, పొద్దున్నే టిఫిన్ చేసే ముందు మిక్సీ పెట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇలాగ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే పిల్లలకి ఇంట్లో స్నాక్స్ అన్నీ అయిపోయినాయండి. డీమార్ట్ నుండి మా ఆయన్ని స్నాక్స్ తీసుకురమ్మంటే ఎక్కువ బిస్కెట్స్ అవి తీసుకొచ్చేస్తారు. అలాంటివి పెడితే కనుక పిల్లలకి అంత మంచిది కాదు. నాకు మా పాప పుట్టినప్పుడు డాక్టర్ అయితే చెప్పాడు, బిస్కెట్స్ పెట్టే కన్నా ఇంకా డైరెక్ట్గా షుగర్ నోట్లో పోసేయి అనేసి చెప్పాడనమాట. ఆయన చాలా వెటకారంగా మాట్లాడతారండి ఆ డాక్టర్ గారు, కానీ చాలా మంచి ఆయన అనమాట. మా చిన్నప్పటి నుంచి ఉన్నారు, ఆయనకి చూపించేవారంట మా ఇంటి దగ్గర అందరూను. అందుకని ఆయన దగ్గరికి తీసుకెళ్తే అలా అలాగ అన్నారు. అందుకని చెప్పి బిస్కెట్స్ అవన్నీ ఎక్కువ ఏం పెట్టకండి పిల్లలకి. నేనైతే ఇలాగా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశాను. ఇందులో అయితే కనుక బాదము ఇంకా జొన్నలు ఉంటాయి కదండి, జొన్న జొన్న పొత్తు గింజలు, ఇంకా నువ్వులు, ఇంకా అవిసె గింజలు వేసుకొని వేయించుకున్నాను. ఇవన్నీ వేటికవి విడివిడిగా వేయించుకోవాలండి. అవన్నీ కలిపేసి వేయించేస్తే కనుక మాడిపోతాయి అవిసె గింజలు అయ్యి. అవిసె గింజలు అయితే కనుక వేయించినప్పుడు మనకి చిట్పటమని పేలుతూ ఉంటాయి, సరిపోతుంది. అలాగా వేస్తే సరిపోతుంది. తర్వాత ఇలాగా నువ్వులైతే కనుక కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. వేగిపోయిన తర్వాత ఇవన్నీ కలిపేసుకొని శుభ్రంగా ఒక దానిలో వేసేసుకున్నాను. వేడికైతే కనుక ఇవి ఇంకా బాగా మ చక్కగా మగ్గు ఉంటాయి అని చెప్పేసి ఇలా కలిపేసుకొని ఒక చోట పెట్టేసుకున్నాను నైట్. ఇవన్నీ అయిపోయినాక నేను పిండి అయితే కనుక ఇడ్లీలకి ఇంకా దోశలు కూడా పెట్ ఒకేసారి పట్టేసుకుంటాను అనమాట. ఇడ్లీల్లో కూడా ఇంకా నేను జొన్నలే వాడేసాను అనమాట. కొంచెం బరక్గా పెట్టుకుంటే ఇడ్లీలు బాగా మెత్తగా వస్తాయండి. ఇలా బయట పెట్టేసుకుంటే బాగా పర్మెంటేషన్ అయ్యి మంచిగా ఇడ్లీలును దోశలు వస్తాయన్నమాట. తర్వాత అయితే కనుక ఇంకో నైట్ పడుకునే ముందండి ఇది శుభ్రంగా కిచెన్ ప్లాట్ఫామ్ అంది క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత అయితే స్టవ్ కూడా నీట్గా లేదనమాట. ఇంకా ఆ పిల్లలతో తెలిసిందే కదండి, వంట చేస్తున్నప్పుడు అటు ఇటు పరిగెడుతూ ఉంటాము. టీ అయితే పెట్టిన తర్వాత పొంగిపోయింది, అందుకని చెప్పేసి అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటే పొద్దున్నకి హాయిగా ఉంటుంది కదండి. లేదంటే పొద్దున్న లేచిన వెంటనే అది చూస్తే కనుక ఏదో డల్గా అనిపిస్తుంది. ఇలా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకుంటే పొద్దున్నే లేచి వచ్చాక కిచెన్ చూసుకుంటే అమ్మయ్య అనిపిస్తుంది అనమాట, మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ముందే నైట్ గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటాను. ఇక్కడైతే గిన్నెలు క్లీన్ చేసుకునే లిక్విడ్ అయిపోయిందండి. చూసారా మా బాబు ఇంకా నిద్రపోకుండా ఇప్పుడు నైన్ థర్టీ అయింది నైట్, నా వెనకెళ్ళే తిరుగుతున్నాడు. నేను వెళ్ళే వరకు నిద్రపోడు అనమాట. ఇక్కడ లిక్విడ్ అయిపోయిందని చెప్పేసి మొన్న మేము లూలు మాల్కి వెళ్ళినప్పుడు ఆఫర్ ఉందండి. ఆఫర్ ఉంటే తీసుకున్నాను. ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట, ఇఫీ అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్లో తీసుకున్నాను. మాలాంటి వాళ్ళు ఎలాంటి ఆఫర్లు తీసుకుంటారో నవ్వకండి ఇక్కడ ఇలాగ చెప్తున్నాను అనేసి. మాకు ఒక రూపాయి సేవ్ అయినా కానీ మాకు దేనికో దానికి ఉపయోగపడుతుంది, అందుకని చెప్పేసి అలా తీసుకుంటాను. నేను కొంచెం పిసినారిదాన్నే లేండి, మా ఆయన అయితే కొంచెం ఖర్చు ఎక్కువ పెడతారు. ఎందుకంటే ఒక జంటలో ఖచ్చితంగా దేవుడు ఏర్పాటు చేస్తాడంట, పెద్దవాళ్ళు చెప్తారు. ఒకరు పిసినారోళ్ళు ఒకరు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారంట, అలాగ ఉంటేనే బాగుంటుంది అని అంటారు పెద్దోళ్ళు. అంటే పిసినారిదాన్ని అంటే తిండి తినే దగ్గర ఇంకా ఏదైనా మనకి సరదాగా ఉన్న దగ్గర ఖర్చు పెడతాను, కానీ అనవసరమైన ఖర్చులు అయితే పెట్టనండి. ఎందుకంటే మేము బిలో మిడిల్ క్లాస్ అని ముందే చెప్పాను కదా. ఇంకా చిన్నప్పుడైతే మేము ఇంకా పూర్ అనమాట మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో. ఇంకా అలాంటి పరిస్థితుల్లో నుంచి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలిసిందే కదా, జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రతిదానికి మనం కొను కొనేసుకుంటే కనుక అసలే మా ఆయనకు వచ్చేది కొద్దిగా జీతమేనండి. అందులో కనుక నేను ప్రతిదీ కొనేసుకుంటే కనుక ఇంకా నెల వచ్చేసరికి అప్పులు చేస్తూ ఉండాలి. ఆల్రెడీ నెల స్టార్టింగ్ మనకి అప్పులు తీరుస్తూ ఉంటాము, మాలాంటి వాళ్ళు నెల ఎండింగ్కి మళ్ళీ అప్పులు చేస్తూ ఉంటాం అనమాట. సర్లేండి, సోదంతే మీకు ఎందుకులేండి, ఎందుకంటే మేము బిలో మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి అందరికీ తెలిసిందే కదా, అది కామనే అనమాట మాలాంటి వాళ్ళకి. ఇక్కడ మొత్తము కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి, మొత్తం నీట్గా ఉంది, హ్యాపీగా ఉంటుంది అనమాట మార్నింగ్ లేచేసరికి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి.